నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటాడు. యేసు రాబోతున్నాడని తెలుసుకుని మసులుకున్న వారికి ఆయన సమీపంగా ఉంటాడు. ఇప్పుడు సహనము కలిగిన వారికి ఆయన సమీపముగా. ఎవరికి తెలియజేయాలంటే మన సహనము? కన్వికేషన్ అర్థమవటం కోసం మామూలుగా చెప్తాను. ఒక భర్త ఇంట్లో ఉన్న భార్యను పిలుస్తాడు. పిలుస్తారా అండి? అమ్మాయి పలకరు. మళ్ళా రెండోసారి అమ్మాయి అన్నారనుకోండి, వినపడుతుంది చెప్పు అంటారు. అంటారా? సహనం ఎంత ఉన్నట్టు అంటారు? ఇంకా రెండోసారి మళ్ళీ పిలిస్తే ఏమంటారు? ఎందుకు అరుస్తున్నావు అలాగా? మొదటి పిలుపుకి పలికే దాంతో పోయేది ఎక్కడ దాకా వచ్చింది ఇది? నన్ను అరుస్తున్నానంటావా అన్నక్కడ మొదలవుద్ది. అది 6 రోజులు సాగినా, 3 రోజులు సాగినా, 30 రోజులు సాగినా అది వెళ్ళిపోతానే ఉంటుంది. అంతే కదండి. అంటే ఈ వ్యక్తి తగు తెచ్చుకోవటానికి మొదటి కారణం ఏంటి? సహనమే. మొదటి ప్రశ్న దగ్గరే సహనం లేకపోతే ఆఖరి ప్రశ్న దాకా ఏం చేయాలా? ఆఖరి ప్రశ్న అప్పుడు మొరపెట్టాలయ్యా, మా ఇద్దరికి సమాధానం దయచే తండ్రి. నువ్వే మొదలెట్టి నన్ను ముగించమంటావేంటమ్మంటాడు ఆయన. అంతే కదా, నువ్వు మొదలు పెట్టావు, నన్ను ముగించమంటున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రస్తుత పరిస్థితులు అంతే, మొదలెట్టేది మనుషులు, ముగించాల్సింది దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే